Guvva Gorinka song తెలియని వాళ్ళు ఎవ్వరూ ఉండరు కదా మన తెలుగులో. ఆ సాంగ్ అయితే ఈ ప్లేస్లోనే షూటింగ్ అయిందండి. ఇది గ్లాస్ బ్రిడ్జ్ అనమాట. చాలా బాగుంటుంది. మొత్తం వీడియో అంతా చూడండి. మేమైతే అమెరికాలో అరిజోనాకి వెళ్ళామని లాస్ట్ వీడియో పెట్టాను, అదైతే చూడండి. రోడ్ ట్రిప్ ఉంటుందన్నమాట. ఎవరైనా మిస్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఇదంతా Grand Canyon అనమాట. చాలా బాగుంటుంది వీడియో, లాస్ట్ వరకు చూడండి. హాయ్ అందరికీ. మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, నచ్చినట్టయితే డిస్లైక్ చేయండి, ఏదో ఒకటి చేయండి. లైక్ చేసినప్పుడు హైప్ అనే ఆప్షన్ వస్తుంది. ఆ ఆప్షన్ అయితే క్లిక్ చేస్తే పాయింట్స్ ఇవ్వచ్చు నా వీడియోకి. అలా హైప్ ఇవ్వడం వల్ల మన ఛానల్ కూడా గ్రో అవుతుంది. త్రీ టైమ్స్ అయితే ఇవ్వచ్చండి, పర్ వీక్ త్రీ టైమ్స్ అయితే హైప్ ఇచ్చి పాయింట్స్ ఇవ్వచ్చు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మేమైతే అరిజోనాకు వచ్చాము వేగస్ నుంచి. మేమైతే పార్కింగ్ చేసేసి ఇంకా బయట అంతా చూపిస్తున్నాను, ఒకసారి అయితే చూడండి. అరిజోనాలో గ్రాండ్ క్యానియన్కి అయితే వచ్చామండి. ఇక్కడ మనకి టికెట్స్ అయితే ఇస్తారు. ఇప్పుడు లోపలికైతే వెళ్దాము. ఇది ఒక గిఫ్ట్ షాప్ కూడా ఉందన్నమాట లోపల, చాలా బాగుంది. మనము ఇండియా అవనివ్వండి, అమెరికా అవనివ్వండి, ఆస్ట్రేలియా అవనివ్వండి, ఇంకో కంట్రీ అవనివ్వండి, ఏదైనా ప్లేస్కి వెళ్దాం అనుకున్నప్పుడు మార్నింగే స్టార్ట్ అయితే ఆ ట్రిప్ చాలా బాగుంటుంది. అన్నీ కూడా కవర్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. బయట చాలా చల్లగా ఉందండి. నేనైతే లోపలికి వెళ్ళిపోతున్నాను. ఇక్కడైతే గిఫ్ట్ షాప్ ఉందన్నమాట. మనకి ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. అండ్ ఇక్కడే ఆఫీస్ రూమ్ కూడా ఉంది. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళకైతే నేను గిఫ్ట్ షాప్ కంపల్సరీగా చూపిస్తానని మీకు తెలుసు. ఎందుకంటే ప్రతి వీడియోలో ఇలాంటి గిఫ్ట్ షాప్ ఒకటి ఉంటుంది. నేను ఒక మ్యాగ్నెట్ కొనుక్కుంటూ ఉంటాను. ఏ స్టేట్కి వెళ్ళినా, ఏ స్టేట్ పార్క్ వెళ్ళినా, నేషనల్ పార్క్ వెళ్ళినా ఇలాంటి మ్యాగ్నెట్ అయితే ఒకటి తీసుకుంటాను. నేనైతే అన్నీ చూసాను. ఈసారి నాకు అంతగా నచ్చలేదన్నమాట ఇక్కడ. కానీ ఒకటైతే లాస్ట్లో తీసుకున్నాను, ఇంకా మళ్ళీ ట్రిప్ అయిపోయాక. ఇక్కడైతే టీ షర్ట్స్, కీ చైన్స్, ఇలాంటి మే ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్, అప్పటి కాలంలో యూజ్ చేసిన వస్తువులు, యానిమల్స్ స్కిన్తో చేసినవి అండ్ త్రోస్ అలాంటివి చాలా బాగున్నాయి. ఇక్కడ ఏంటంటే ఒక రైడ్ ఉంటుంది మనకి, బస్సులో తీసుకువెళ్తారు. మన వెహికల్స్ అయితే ఆ పార్కింగ్ దగ్గరే వదిలేయాలన్నమాట. ఆ రైడ్ ఏంటంటే నైంటీ నైన్ డాలర్స్ పే చేయాలి ఈచ్ పర్సన్. పే చేశాక మనల్ని బస్సులో ఎక్కిస్తూ ఉంటారన్నమాట. అది చూపిస్తాను మీకు. ఇదైతే వర్త్ అనిపించింది నైంటీ నైన్ డాలర్స్కి. యానిమల్స్ పుర్రెలు ఉంటాయి కదా, వాటితో కూడా కొన్ని ప్రొడక్ట్స్ ఉన్నాయండి ఈ గిఫ్ట్ షాప్లో అయితే. చాలా బాగుంది, కొంచెం కొత్తగా కూడా అనిపించింది నాకు. ఇంకా బస్సెస్ దగ్గరికి అయితే మేము వెళ్ళిపోతున్నాము. కొంచెం సెక్యూరిటీ చెక్ అంటే మన హ్యాండ్ బ్యాగ్స్ చెక్ చేస్తారన్నమాట. మనల్ని పంపిస్తారు కొంచెం ముందుకు, జస్ట్ వాకబుల్లే. ఇంకా బస్సుల్లోకి పంపిస్తూ ఉంటారు. బస్ కూడా ఫుల్గా నిండే వరకు ఉంచరండి, కొద్దిమందే ఉంటుందన్నమాట.
సీట్స్ ఫిల్ అయ్యే వరకే. సీట్స్ ఫిల్ అయిపోతే నెక్స్ట్ బస్ మళ్ళీ ఎక్కాల్సి ఉంటుందన్నమాట. ఈ గ్రాండ్ కెన్యన్లో పనిచేసే వాళ్ళకు కూడా ఇక్కడే హౌసెస్ ఉన్నాయండి. కొంచెం హౌసెస్ కన్నా చెప్పాలంటే ఆర్వీస్ అనుకోవాలి, అలా అరేంజ్మెంట్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. ఇంకా మన బస్సు అయితే వచ్చేసింది, మేమైతే బస్సులోకి వెళ్ళిపోతున్నాము. ఇక్కడ బస్సెస్ మీరు ఎప్పుడు చూసుండరు, నేనైతే కొద్దిగా చూపించడానికి ట్రై చేస్తాను. ఇక్కడ విండోస్ నుంచి చాలానే చూపిద్దాము అనుకున్నాను నేనైతే, కానీ ఇక్కడ బ్లైండ్స్ లాగా వేసేసారన్నమాట విండోస్కి. మరి ఎందుకో తెలియదు నాకు, మీరు మీకు ఎవరికైనా తెలిసి ఉంటే చెప్పండి మరి రీజన్ ఏంటో. గ్రాండ్ కెన్యన్కి ఎటు చూసినా పెద్ద పెద్ద లోయలు, హిల్స్ కనిపిస్తూ ఉంటాయి. చాలా బాగుంటుంది చూడటానికి మాత్రం. మమ్మల్ని అయితే స్కై వాక్ దగ్గర దింపేసి మళ్ళీ బస్సెస్ అయితే వెళ్ళిపోయాయండి బ్యాక్కి. మళ్ళీ బస్సులు తిరుగుతూనే ఉంటాయి, ఏ బస్సు వస్తే అది మళ్ళీ మనం ఎక్కేసి వెళ్ళిపోవచ్చు అనమాట. ఇక్కడ దిగి దిగగానే పెద్ద క్రిస్మస్ ట్రీ అయితే డెకరేట్ చేసి పెట్టారు, చాలా బాగుంది. ఇక్కడ నుంచి చూపిస్తాను చూడండి, ఆ బిల్డింగ్లోనే, ఆ బిల్డింగ్ దగ్గరే ఉందన్నమాట స్కై వాక్. అక్కడికి వెళ్దాం ఫస్ట్. ఇక్కడైతే చూపిస్తాను చూడండి, చాలా పెద్ద లోయలు అన్నమాట ఇవి. ఇక్కడ మేము చాలాసేపు ఉండి ఫొటోస్ దిగి కొంచెం వీడియోస్ అయితే తీసుకున్నాము. చాలామంది అయితే ముందుకు వెళ్ళి చూస్తున్నారనమాట. చాలా డేంజరస్ అండి, పిల్లల్ని అయితే అస్సలు వదలకూడదన్నమాట. ఇక్కడ జస్ట్ చిన్న స్లిప్ అయితే చాలు, అందులోకి వెళ్ళిపోతారు ఇంకంతే. ఈ Grand Canyon అనేది ప్రపంచంలోనే అత్యంత లోతైన ప్రదేశం అట. అండ్ ఇలాగా పర్వతాల మధ్య గ్యాప్స్ ఉంటాయి కదా, ఆ గ్యాప్స్ ఇంత పెద్ద ఉన్నవి ఇక్కడే ఉన్నాయంట గ్రాండ్ కెన్యన్లోనే. దీని పొడవు అయితే మాత్రం ఫోర్ ఫార్టీ సిక్స్ కిలోమీటర్లు ఉంటుందంటండి. వెడల్పు అయితే ట్వంటీ నైన్ కిలోమీటర్ల వరకు ఉంటుందంట. అండ్ లోతు డెప్త్ అయితే మాత్రం వన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్ ఉంటుందంట. ఇంత పెద్ద క్యాన్యన్స్ ఏర్పడడానికి కారణం మాత్రం నేచర్ అండి. నిజంగా అద్భుతం కదా అసలు. అప్పటి ప్రజలు ఉన్న హౌస్ ఉంటుంది కదా, ఆ నమూనా కూడా చూపిస్తాను, లాస్ట్ వరకు వీడియో అయితే చూడండి. ఇక్కడ చుట్టూ చూపిస్తాను చూడండి. మనం స్కై వాక్ దగ్గరికి వెళ్దాము. జస్ట్ ఒకసారి క్యాన్యన్ అయితే ఫుల్గా మీకు చూపించి మనమైతే స్కై వాక్ దగ్గరికి వెళ్దాము. స్కై వాక్ అయితే చాలా బాగుంటుంది, గ్లాస్ బ్రిడ్జ్ అనమాట. మనం తెలుగులో రెగ్యులర్గా చూసే సాంగే అక్కడ షూట్ చేశారు, చాలా బాగుంటుంది. ఈ స్కై వాక్కి వెళ్ళేటప్పుడు మీరు వెనకాల బ్యాగ్ అది తీసుకువెళ్ళకండి. ఒకవేళ తీసుకువెళ్ళినా అక్కడ కింద లాకర్స్ ఉంటాయి, అందులో పెట్టేయాలన్నమాట. ఫస్ట్ అయితే నేను చిన్న బ్యాగే కదా అని పైకి తీసుకువెళ్ళాను, కానీ వాళ్ళు పెట్టేసి రమ్మన్నారు. మళ్ళీ కిందకు వచ్చి పెట్టేసి లాకర్కి మనమే వేసేసుకొని తీసుకువెళ్ళిపోవచ్చు అనమాట. అది ఫ్రీ ఆఫ్ కాస్టే, మనం చక్కగా పెట్టేసుకొని వెళ్ళిపోవచ్చు. ఫోన్ అయితే తీసుకువెళ్ళొచ్చు. ఇక్కడికి లోపలికి వెళ్ళగానే ఒక కల్చర్ గురించి అయితే ఇక్కడ చూపిస్తున్నారు, హల్పై కల్చర్ అనమాట. వాళ్ళు యూజ్ చేసిన కుండలు ఉంటాయి కదా పార్ట్స్, అవి వాళ్ళు యూజ్ చేసిన బాణాలు, కత్తులు ఇవన్నీ పెట్టారనమాట డిస్ప్లే. చాలా బాగా అనిపించింది. నన్ను హ్యాండ్ బ్యాగ్ పెట్టమని చెప్పారు. ఇక్కడ నుంచి అయితే వెనక్కి వెళ్ళి మళ్ళీ పెట్టేసుకొని మళ్ళీ వచ్చేసాను కీ పట్టుకొని. ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోదామండి. ఇంకా లోపలికి వెళ్ళిన వెంటనే అది స్కై వాక్ గ్లాస్ బ్రిడ్జ్ కదా, షూస్తో నడిస్తే గ్లాస్ బ్రిడ్జ్ పాడైపోతుందని షూస్కి ఒక కవర్ లాంటిది ఇచ్చారు చూసారా, కింద చూపిస్తున్నాను కాళ్ళకి చూడండి. అది వేసుకొని ఇంకా లోపలికి అయితే వచ్చేసాము. అందరికీ ఇచ్చారండి అవి, ఫ్రీ ఆఫ్ కాస్టే అవి కూడా. ఇంకా గ్లాస్ బ్రిడ్జ్ నుంచి అయితే Grand Canyon చూసేయండి, చాలా బాగుంటుంది. చాలా పెద్ద పెద్ద లోయలు అన్నమాట. చాలామంది భయపడుతున్నారు గ్లాస్ బ్రిడ్జ్ నడవటానికి, దీని మీద నడవటానికి అనమాట. ఎందుకంటే అంత పెద్ద లోయల మీద ఇది కట్టారన్నమాట ఈ గ్లాస్ బ్రిడ్జ్ అనేది. చాలా బాగుంది. కానీ నాకు సాంగ్లో చూసింది పెద్దదిలాగా అనిపించింది, ఇది నాకు కొంచెం చిన్నదిలాగే అనిపించింది అనమాట, నా ఫీలింగ్ అది. ఇక్కడ చూడండి, మనము గ్లాస్ కింద నుంచి చూస్తే లోయలు ఎలా కనపడుతున్నాయో నేను ఫోన్ కూడా పెట్టి చూపిస్తాను. మా వాడైతే ఇక్కడ దొర్లేస్తున్నాడు. లిటరల్గా చెప్పాలంటే అస్సలు భయపడలేదండి వాడైతే మాత్రం, అస్సలు భయపడటం లేదు. మేమన్నా కొంచెం భయపడ్డాము. పక్కన ఒక్కొక్కసారి రైలింగ్ ముట్టుకుంటే మనము ఒక్కొక్కసారి మ్యాగ్నెటిక్ పవర్లా వస్తుంది కదా, అలా షాక్ కొట్టినట్టు వస్తుందన్నమాట. చాలా బాగుంది ఆ ఎక్స్పీరియన్స్ కూడా. ఇక్కడ చాలామంది మన తెలుగు వాళ్ళు అయితే కనిపించారు, ఫొటోస్ వీడియోస్ అయితే దిగుతున్నారనమాట. ఈ క్యానియన్స్ మధ్యలో హెలికాప్టర్ రైడ్స్ కూడా ఉంటాయండి, అండ్ జిప్ లైన్ కూడా ఉంటుంది. ఇవి ఎక్కువ సమ్మర్లో చేస్తూ ఉంటారంట, కానీ ఇప్పుడు కూడా చాలా అవుతున్నాయి అన్నమాట. చూడండి, ఫోన్ వెనక్కి తిప్పి నేను గ్లాస్ మీద పెట్టి మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను. ఎంత పెద్ద లోయలో చూడండి ఇవి. అసలు చూడటానికైతే కళ్ళు చాలటం లేదు, కెమెరాలో ఎలా వస్తుందో తెలియదు కానీ చూడటానికైతే కళ్ళు చాలటం లేదన్నమాట. ఈ క్యానియన్స్ అనేవి టూ బిలియన్ ఇయర్స్ క్రితం ఏర్పడ్డాయి అన్నమాట. కానీ ఇందులో కొలరాడో నది అని ఉంటుంది, మీకు చూపిస్తాను మధ్యలో ఒకసారి. ఈ నది లక్షల ఏళ్ళగా ఈ రాళ్లను క్రమంగా కోసుకుంటూ చెక్కుతూ మెల్లమెల్లగా ఈ మహా క్యానియన్ని సృష్టించిందన్నమాట. ఇది ఎలాంటి పేలుడు ప్రకృతి విపత్తు వల్ల కాదన్నమాట. మీకు దూరంగా ఒక నది కనపడుతుంది చూడండి ఇప్పుడే, ఆ వాటరే అన్నమాట కొలరాడో నది. ఈ నదిలో ఫ్లడ్స్ కూడా వస్తూ ఉంటాయండి ఒక్కొక్కసారి. ఇక్కడ గాలి వల్ల వీటన్నింటి వల్ల ఇక్కడ ఈ క్యాన్యన్ అనేవి ఏర్పడ్డాయి అన్నమాట. ఇవి కూడా లేయర్స్ లేయర్స్గా ఉన్నాయి, మీరు బాగా గమనిస్తే. పాతవి లేయర్స్ అన్నీ టూ టూ బిలియన్ ఇయర్స్ క్రితం అన్నమాట. కొత్త లేయర్స్ అన్నీ two hundred million years back అన్నమాట. ఇవన్నీ నేను కొంచెం రీసెర్చ్ చేసి మీకు చెప్తున్నాను. అప్పట్లో వింటేజ్ పీపుల్ అండ్ ట్రైబల్స్ ఇక్కడ ఉండేవాళ్ళంట. ఇక్కడ హవాసుపై జలపాతాలు ఉంటాయట, వాటర్ ఫాల్స్. అవైతే అందమైన, ప్రపంచంలోనే అందమైన వాటిల్లో ఒకటన్నమాట.
ఈ గ్లాస్ బ్రిడ్జ్ మీద అయితే మనం ఫిఫ్టీన్ మినిట్స్ అయితే స్పెండ్ చేయొచ్చండి. తర్వాత వాళ్ళు ఇంకా బయటికి పంపిస్తూ ఉంటారు. ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మేము ఫొటోస్ వీడియోస్ తీసుకొని క్యానియన్ అంతా బాగా ఎంజాయ్ చేసాము. ఇక్కడ నుంచి అయితే వ్యూ చాలా బాగుంటుందండి. ఈ గ్రాండ్ క్యానియన్కి వెళ్ళడానికి ఫోర్ వేస్లో వెళ్ళొచ్చు అనమాట. ఫోర్ ఎంట్రన్సెస్ ఉంటాయంట. మేమైతే వెస్ట్ సైడ్ వచ్చాము. ఈ గ్లాస్ బ్రిడ్జ్ అనేది ఫోర్ థౌజండ్ అడుగుల ఎత్తులో ఉందన్నమాట. కానీ ఇందు మీదకి వచ్చిన వాళ్ళకి చాలా మంది భయపడుతున్నారండి. చాలా కిందకి లోయలు ఉన్నాయి కదా, పైన ఈ గ్లాస్ బ్రిడ్జ్ కదా, చాలా భయపడుతున్నారనమాట. మధ్య మధ్యలో హెలికాప్టర్ రైడ్స్ కూడా అవుతూ ఉన్నాయి, వాటిని కూడా క్యాప్చర్ చేసుకుంటున్నాము. ఈ ప్లేస్ అయిపోయాక మళ్ళీ వేరే ప్లేస్కి అయితే బస్సులో తీసుకువెళ్ళారనమాట. ఇక్కడ క్యానియన్స్ చూడండి ఎంత పెద్దవి కనిపిస్తున్నాయో అసలు. లేయర్స్ లేయర్స్తో కలర్స్ కలర్స్గా మంచిగా కనిపిస్తున్నాయి అసలు. ఇక్కడ సన్ రైజ్ సన్సెట్ అయితే అస్సలు మిస్ అవ్వకండి, చాలా బాగుంటుందంట. క్యాంపింగ్ కూడా వేసుకుంటున్నారు చాలామంది. క్యాంపింగ్ కూడా వేసుకుంటే బాగుంటుంది. మంచి చలికాలంలో కాకుండా అటు ఎండాకాలం కాకుండా సీజనల్గా వస్తే మంచిదన్నమాట. ఇక్కడ ఏ సీజన్స్ బాగుంటాయో కూడా చెప్తాను నేను ఇప్పుడు. మార్చ్ టు మే బాగుంటుంది, సెప్టెంబర్ టు నవంబర్ బాగుంటుంది అనమాట. ఈ సీజన్స్లో అయితే వెళ్ళండి. మరి ఎండాకాలం అయితే ఎండ ఎక్కువగా కూడా ఉంటుంది ఇక్కడ. ఇక్కడ చూడండి మా పిల్లలు కాయిన్స్ వేశారనమాట గ్లాస్ బ్రిడ్జ్లో. మన ఇండియాలో కూడా వాటర్ కనిపిస్తే వేస్తూ ఉంటారు కదా, అలా ఇక్కడ వేశారు. అవి చూస్తున్నారు ఇద్దరు కూడా. అందరూ కూడా ఇంకా ఇక్కడి నుంచి అయితే వెళ్ళిపోయాము. ఆ షూ షూస్కి వేశారు కదా కవర్స్ అయితే అక్కడ విడిచేసి వెళ్ళిపోతూ ఉండాలి. అండ్ ఇక్కడైతే గ్లాస్ బ్రిడ్జ్ ఎలాగా కట్టారు అని చెప్పేసి మొత్తం అంతా డీటెయిల్డ్గా ఉందన్నమాట. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కొంచెం జూమ్ చేసి చూడండి మొత్తం అంతా. ఇక్కడైతే మేము ఇంకా షూస్కి వేశారు కదా కవర్స్, అవి ఇక్కడ వేసేసి ఇంకా కిందకైతే వచ్చేసాము. కింద మళ్ళీ గిఫ్ట్ షాప్ లాగా ఉందన్నమాట. ఆ గిఫ్ట్ షాప్ అయితే చూసుకొని మళ్ళీ మేము బస్ ఎక్కే పాయింట్ వరకు అయితే ఇంకా వస్తున్నాము. ఇప్పుడు సన్సెట్ టైం అవుతుందన్నమాట. సన్సెట్ చాలా బాగుందండి. మేము కరెక్ట్ టైంకే వచ్చాము చెప్పాలంటే. సన్సెట్ అస్సలు మిస్ అవ్వకండి. ఇక్కడ అప్పట్లో ఇక్కడ ఉండేవాళ్ళు కదా ట్రైబల్స్, వాళ్ళు ఉండే హౌస్ కూడా పక్కన పెట్టారనమాట చూడటానికి. ఇక్కడ బస్సు వచ్చేసింది, ఇంకా మనమైతే ఎక్కి వెళ్ళి కూర్చోవచ్చు. వేరే ప్లేస్కి వాళ్ళైతే తీసుకువెళ్తారు. ఇంకా సెకండ్ ప్లేస్ అన్నమాట. ఇక్కడైతే మనం చాలాసేపు స్పెండ్ చేయొచ్చు, కానీ ఇంకా నైట్ అయిపోయే వరకు ఉండడం అయితే వేస్ట్ కదా. సో ఇక్కడ మాకు అయిపోయింది. ఇంకా బస్ అయితే ఎక్కి కూర్చొని మళ్ళీ వేరే పాయింట్ దగ్గర అయితే ఇంకా దిగేసాం అన్నమాట. ఇక్కడ కూడా Grand Canyon కనిపిస్తుంది, కాకపోతే ఒక్కొక్క దగ్గర ఒక్కోలా కనిపిస్తుంది అనమాట. ఇది చక్కగా మీరు ఫొటోస్ వీడియోస్ దిగాలనుకుంటే మాత్రం మంచిగా దిగొచ్చు ఈ పాయింట్స్ దగ్గర.
ఇక్కడ చిన్న చిన్న రెస్టారెంట్స్ ఉన్నాయి కానీ మనం తినేటట్టు ఏమీ లేవండి. నాకైతే నచ్చలేదన్నమాట. స్కై వాక్ దగ్గర చూసాము, అక్కడ నచ్చలేదు. మళ్ళీ ఇక్కడ చూస్తే ఇక్కడ క్లోజ్డ్ అని చెప్పారు. ఇంకా మేమైతే ఇంకా దారిలోనే తిన్నామన్నమాట. ఇక్కడ ఒక హిల్లా కనిపిస్తుంది చూడండి, చిన్న హిల్లాగా. అదైతే మా వాళ్ళు ఎక్కారు, మేమైతే కిందనున్నాము. అందరూ ఎక్కి ఫొటోస్ అవి దిగుతున్నారు. అక్కడి నుంచి వ్యూ అయితే మొత్తం అంతా three sixty three sixty degrees view కనిపిస్తూ ఉంటుంది ఆ చిన్న హిల్ మీదకి ఎక్కితే. నేనైతే ఎక్కలేదు.
మీరు గమనిస్తూ ఉంటే ఈ క్యాన్యన్ రకరకాల కలర్స్లో కనిపిస్తూ ఉంటుందండి. ఇవన్నీ లోపల లోహాలు ఉండడం వల్ల అన్నమాట. అండ్ ఇక్కడ సన్ రైజు సన్సెట్ చాలా బాగుంటాయి. అట్లీస్ట్ ఒకటైనా మీరు కంప్లీట్ చేయండి, బాగుంటుంది. మేమైతే సన్సెట్కి వెళ్ళామన్నమాట. చూడండి, ఇప్పుడే సన్ కిందకి దిగుతూ ఉంది. ఇక్కడ కొలరాడో రివర్ కూడా చాలా అందంగా కనిపిస్తూ ఉంది. అదంతా ఫ్రెష్ వాటరే అండి. కిందన రాళ్ళ వల్ల అలాగ బురద వాటర్లా కనిపిస్తూ ఉంది, కానీ ఫ్రెష్ వాటరే అంట. అండ్ ఇక్కడ క్యాన్యన్ చూడండి, డిఫరెంట్గా కనిపిస్తుంది. ఇందాక స్కై వాక్ దగ్గర డిఫరెంట్గా కనిపిస్తుంది. ఇక్కడ చిన్న హిల్ ఉందండి. ఆ హిల్ అయితే మా వాళ్ళు ఎక్కారనమాట పైకి. అక్కడి నుంచి అయితే త్రీ సిక్స్టీ డిగ్రీస్ వ్యూ ఉంది. ఆ వీడియో అయితే ఇందులో మిస్ అయింది. చూడండి, చాలా మంది కూడా ఎక్కుతున్నారు పైకి వెళ్ళి, చాలా మంది ఫొటోస్ అవి దిగుతున్నారు అనమాట. ఇక్కడ హైకింగ్ అయితే బాగా చేస్తారండి. బ్రైట్ ఏంజిల్ ట్రైల్ అని, రిమ్ టు రిమ్ హైక్ అని చాలా ఫేమస్ అంట. మేమైతే హైకింగ్ ఏం చేయలేదు. రాఫ్టింగ్ కూడా చేస్తూ ఉంటారు కొలరాడో రివర్లో. అండ్ హెలికాప్టర్ రైడ్స్ కూడా బాగా ఉంటాయంట. అండ్ ఇక్కడైతే హెలికాప్టర్ రైడ్స్ మీకు మధ్యలో జూమ్ చేసి చూపిస్తూ ఉన్నాను అప్పుడప్పుడు, మీరు గమనించండి. ఇక్కడ ఎయిర్పోర్ట్స్ కూడా ఉన్నాయండి దగ్గరలో. వేగస్ ఎయిర్పోర్ట్ ఉంది, ఫినిక్స్ ఎయిర్పోర్ట్ ఉందన్నమాట. ఎయిర్పోర్ట్ నుంచి ఫోర్ టు ఫైవ్ అవర్స్లో అయితే వచ్చేవచ్చు. అండ్ మీకైతే ఇక్కడ సన్ పడింది చూడండి, సన్సెట్ అయ్యేటప్పుడు హిల్స్ మీద ఎంత బాగుందో అది వ్యూ అయితే మాత్రం. ఏదైనా నేను ప్రతి వీడియోలో చెప్తాను, మన కళ్ళతో చూసింది మాత్రం చాలా గొప్పదన్నమాట. ఇలా కెమెరాస్లోని ఫోన్స్లో చూసేదాకన్నా కళ్ళతో చూసింది అద్భుతం. ఇక్కడ సన్సెట్ చూడండి ఎంత బాగుందో అసలు. ఆ సెన్స్ సన్సెట్ అలా అవుతుంటే మేము ఫొటోస్ తీసుకున్నాము, చాలా బాగా వచ్చాయి. ఇక్కడ రెస్టారెంట్కి అయితే వచ్చామండి. పైకి ఫుడ్ అయితే లేదన్నారు, ఇంకా కాఫీ అయినా తాగుదాం అనుకున్నాము, అది కూడా లేదు అని చెప్పారు. ఇంకా కిందకి వెళ్దామని వదిలేసామన్నమాట. ఈ కేఫేలోనే లోపల చూపిస్తున్నాను చూడండి ఎలా ఉందో కేఫే ఒకసారి. ఇక్కడి నుంచి అయితే మేము ఇంకా బస్ దగ్గరికి వెళ్ళిపోయాము. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇంకో ఎంట్రన్స్ కూడా కవర్ చేద్దాం అనుకున్నాము. చాలా బాగుంది వెదర్ అయితే మాత్రం, కొంచెం చల్లగా కూడా ఉంది. ఇలాంటి ప్లేసెస్కి వచ్చినప్పుడు మాత్రం కొంచెం food, light food and water తీసుకువెళ్ళాల్సి ఉంటుంది. And sun screen, hat, shoes ఇలాంటివి తీసుకువెళ్ళండి. సన్ రైజ్, సన్సెట్ తప్పకుండా కవర్ చేయండి. ఇక్కడైతే బస్సు ఎక్కేసాం చూడండి, మా పిల్లలిద్దరు ఇక్కడ కూర్చున్నారు. మేమైతే ఎక్కడ ఎక్కామో ఆ ప్లేస్కి అయితే వెళ్ళిపోతున్నాం మళ్ళీ.
అండ్ ఇక్కడ కొన్ని యానిమల్స్ కూడా కనిపిస్తూ ఉంటాయండి, వాటి దగ్గరికి అయితే వెళ్ళకూడదు అని చెప్పారు. అండ్ ఇక్కడ క్యానియన్ అంచులు ఉంటాయి కదా, చివ ఆ అంచుల దగ్గరికి మాత్రం అస్సలు వెళ్ళకూడదండి, చాలా జాగ్రత్తగా ఉండాలి పిల్లలైనా మనమైనా కూడా. ఎందుకంటే చిన్నది స్లిప్ అయినా సరే ఇంకా ఆ క్యానియన్లోకి అయితే జారి పడిపోతారు, ఇంకా ప్రాణాలు పోతాయి. ఇక్కడైతే బస్ దిగేసి ఇంకా లోపలికైతే వెళ్తున్నాం మళ్ళీ గిఫ్ట్ షాప్ లోపలికి. ఇందాక మ్యాగ్నెట్ తీసుకోలేదు కదా, ఇప్పుడైతే మ్యాగ్నెట్ తీసుకొని ఇంకా లోపల మ్యాప్స్ కూడా ఉన్నాయి, అవి కూడా వీడియోలో యాడ్ చేస్తాను చూడండి. ఇక్కడ ఆంటీ, తెలుగు ఆంటీయే, ఇండియన్ ఆంటీ కనిపించారు. అండ్ ఇక్కడ లోపలైతే మొత్తం మళ్ళీ తిరిగేసాను ఒకసారి ఏమైనా తీసుకుందామా అని, కానీ మ్యాగ్నెట్ ఒకటే తీసుకున్నాను అనమాట. ఇక్కడ క్రిస్మస్ కదా, ఇంకా దగ్గరలో ఉంది, ఇంకా అన్ని దగ్గరలో కూడా ఇలా పెట్టారన్నమాట క్రిస్మస్ థీమ్స్. అండ్ మ్యాప్స్ అయితే మీకు పెట్టాను చూడండి, ఎవరికైనా డౌట్ ఉంటే ఆ మ్యాప్స్ చూసుకోండి. ఇక్కడైతే ప్రైస్ అయితే ఇంకో ఇంత ఉంది, నైంటీ నైన్ డాలర్స్ అనమాట పర్ హెడ్. అండ్ క్యాష్ అయితే అలౌ చేయరని విన్నాను, ఓన్లీ కార్డ్స్ అలౌ చేస్తారని విన్నాను. కార్డ్స్ అయితే తీసుకువెళ్ళండి. ఈ క్యాన్యన్ అయితే చూసుకొని చాలా ఆనందంతో మళ్ళీ బ్యాక్ అయితే వేగస్కి వెళ్ళిపోతున్నాము. చూడండి సన్సెట్ అవుతుంటే ఎంత బాగుందో అసలు. అరిజోనాకి వేగస్కి వన్ అవర్ డిఫరెన్స్ అండి, పక్క పక్కనే అయినా సరే. ఇక్కడ అరిజోనాలో వన్ అవర్ ఫార్వర్డ్ ఉంటే టైము, మాకు వేగస్లో వన్ అవర్ బ్యాక్ ఉంటుందన్నమాట టైము. సో మేము కార్లో వెళ్ళేటప్పుడు వేగస్ ఏమో రైట్ సైడ్ కనిపించేది, అటు సైడ్ అంతా, ఇటు సైడ్ అరిజోనా కనిపించేది. అరిజోనా సైడ్ డార్క్గా ఉంటే, అంటే అప్పుడు వన్ అవర్ ఫార్వర్డ్లో ఉన్నారు కదా, చీకటి పడిపోతే నాకు వేగస్ వైపు అయితే మాత్రం వెలుతురుగా కనిపించిందండి. అందు గురించి మీకు ఈ వీడియో అయితే క్లిప్స్ యాడ్ చేశాను కొన్ని మేము వెళ్ళేటప్పుడు. చాలా బాగుంది అసలు అది చూడటానికి మాత్రం. ఇక్కడ నేను లాంగ్ లాస్ట్ వీడియోలో చెప్పాను, ఒక ప్లేస్ దగ్గర త్రీ టైమ్స్ కనపడతాయని, త్రీ టైమ్ జోన్స్ కనపడతాయని. అది కూడా చాలా బాగుంటుందంటే ఈసారి అయితే అసలు మిస్ అవ్వకూడదు నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు. ఇక్కడ చూసారా సన్సెట్ ఎంత బాగుందో. ఈ వేలోనే జాషువా ట్రీస్ చాలా చూపించాను మీకు, లాస్ట్ వీడియోలో ఉంటాయి. ఎవరైనా లాస్ట్ వీడియో మిస్ అయితే మాత్రం అస్సలు మిస్ అవ్వకండి, అది చూసి ఇది చూడండి, చాలా బాగుంటుంది.
ఇక్కడ స్కై అయితే చాలా బాగుంటుందండి అమెరికాలోని, చాలా కలర్ఫుల్గా ఉంటుందన్నమాట. ఆస్టిన్ సిరీస్లో సన్సెట్ సన్ రైజ్ వీడియోస్ ఉంటాయి చూడండి, కిందన లింక్ చేస్తాను.
నేను కొన్ని వీడియోస్ అయితే కింద లింక్ చేస్తాను, డిస్క్రిప్షన్లో ఇస్తాను, అవైతే అస్సలు మిస్ అవ్వకండి, చాలా బాగుంటాయి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, హైప్ ఇవ్వడం మర్చిపోవద్దు. అట్లీస్ట్ నచ్చకపోతే డిస్లైక్ అయినా ఇవ్వండి. ఇక్కడ మేమైతే వేగస్కి వచ్చేసాము. ఇక్కడ టెస్లా ఛార్జింగ్ పెట్టేసి హ్యాష్ ట్యాగ్లో బిర్యానీకి అయితే ఆగామన్నమాట. ఈ హ్యాష్ ట్యాగ్కి అయితే ఎన్నిసార్లు వచ్చామో, ఇంకా మేము రెగ్యులర్ కస్టమర్స్ ఇక్కడ. ఇంకా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.